ఇంత దుమ్ముగా పట్టిన ఫ్లవర్ వాజులు క్లీన్ చేయాలంటే కంపల్సరీ కడగాల్సిందేనండి. దులిపినా కూడా అది పోదు. అలానే గట్టిగా దులిపితే ఉన్న ఫ్లవర్స్ అన్నీ ఊడిపోతాయండి. దులపకుండా కడగకుండా ఈ దుమ్మంతా ఎలా పోవాలనేది నేను చెప్తాను చూడండి. ఇవి కొన్నప్పుడు బాగానే ఉంటాయి కానీ తర్వాత దుమ్ము పట్టిందంటే క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అలాంటప్పుడు ఇలా చేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొదలకి హ్యాండ్తో రైట్ హ్యాండ్తో పట్టుకొని మెల్లిగా అది ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా దులపండి. ఎంత దుమ్మున్నా కూడా కింద పడిపోతుందండి. అస్సలు ఫ్లవర్ వాజ్ మీద ఉండనే ఉండదు. అలానే మీరు క్లాత్ గట్టిగా దులిపితే మాత్రం ఫ్లవర్స్ అన్నీ ఊడిపోయి లూజ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత దుమ్మున్నా కూడా మొత్తం కడిగితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చేస్తాయి. చిన్న ఫ్లవర్ వాజా పెద్దదా అనేది కాదు. మీరు నెలకు ఒకసారి ఇలా చేసుకున్నారంటే అప్పుడే కడిగినట్టు ఉంటుంది. చాలామంది ఇవి క్లీన్ చేసుకోవాలంటే చాలా తలనొప్పి అని చెప్పి తీసుకోవడం కూడా మానేస్తూ ఉంటారు. మీ దగ్గర పాత ఏమైనా ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. అసలు ఇప్పుడు కూడా కొత్త వాటిలాగా ఉంటాయి. అసలు పాడవను కూడా పాడవు. ఆ ఫ్లవర్స్ అనేవి లూజ్ అవను కూడా అవ్వవు. రైట్ హ్యాండ్తో మొదలకు పట్టుకొని మెల్లిగా కనుక దులిపారంటే మొత్తం ఉన్న డస్ట్ అంతా పడిపోతుందండి.